హాయ్ అండి, ఇదైతే కూరకారం అండి. మేము ఇది సంవత్సరానికి సరిపడా మేమైతే ఆడించేసుకుంటాము. మా మమ్మీ అయితే ఆడించేసారండి ఇవన్నీ. అయితే ఇది కూరకి. నెక్స్ట్ ఇదేమొచ్చి ఇదైతే పచ్చళ్ళకండి కారం. ఇది పచ్చి కారం అండి. దీంట్లో అయితే మసాలాలు అన్నీ వేస్తారండి, ధనియాలు ఇవన్నీ వేస్తారు కదండి. అదే ఇందులో మనం వెల్లుల్లిపాయలు అయితే వేసుకోలేదండి. వెల్లుల్లిపాయలు కొద్దిగా డబ్బాలోకి తీసుకున్నప్పుడు అవి వెల్లుల్లిపాయలు కొట్టి అప్పుడు ఇందులో కలుపుకుని కూరకైతే వాడతామండి. మళ్ళీ దీన్ని ఎలాగ నిల్వ ఉంచుకుంటామో అది కూడా, ఇది ఎలా స్టోర్ చేసుకుంటామో మీకైతే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. కారం స్టోర్ చేసుకుంటాకైతే ఈ డబ్బాలు అయితే తీసుకుందండి. కేజీ పడతాయంటండి. తీసుకుంది. ఇందులో నేనైతే సదిరేసి ఇవన్నీ అయితే నేనైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాము. ఇప్పుడు ఇది రెడ్ కలర్లో ఉందో అదే ఎంత కారంగా ఉందో అదే టేస్ట్ ఏది మారదండి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఎందుకంటే ఈ విధంగా అయితే నేనైతే పెట్టుకున్నాను డబ్బాలో. దీనికి మూత పెట్టేసి ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. ఇందులో అయితే ధనియాలు, జీలకర్ర, ఉప్పు, పసుపు కొమ్ములు వేసి ఆడించారండి. మెంతులు కూడా కొన్ని వేసుకోవాలండి. ఇవన్నీ వేయించేసుకుని ఎండుమిరపకాయలు కూడా వేయించుకుని అప్పుడు ఆడించుకోవాలండి. పచ్చికారానికి అయితే అదేముండదు, ఓన్లీ మిరపకాయలే. ఇలా అయితే వచ్చినాయండి. మూడు అయితే పట్టినాయి, ఇంకా నేను పెడతాను. అలాగే ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నామండి. అప్పుడైతే మట్టి కుండలు, జాడీలు అట్లా వాడేవారంట. అవి కూడా మంచివి, అవే మంచివి అసలని. మనమైతే ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెడుతున్నాము. ఇదిగోండి, ఇంక ఇది ఉంది, ఇది కూడా సదరాలి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ కవర్లలో కూడా ప్యాక్ చేసుకుని మనమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకోవడం వల్ల స్పేస్ కూడా ఎక్కువ పట్టదు.